కీలక పాత్ర చెప్పండి సార్.
ఇంతకుముందు చెప్పిన పొన్నం ప్రభాకర్ గారు ఫోన్ చేశారు, ఆది శ్రీనివాస్ గారు మాట్లాడుకున్నాము, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడారు, జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ గారు గారు సమన్వయం చేశారు. అందరం కలిసి దీన్ని సక్సెస్ చేసినాం. దీనిలో ఏ రాజకీయాలకు దానికి దీనికి ఏం అవకాశం లేదు. ఈ టైంలో ఒకరికొకరు విమర్శించుకోవడం, ఒకరికొకరు తిట్టుకోవడం మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ప్రజలు కష్టాలు ఉన్నారు, ఆపదలు ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ నిన్నటి కూడా ఆ వరదలో ఈత కొట్టడం, వాళ్ళు కాపాడడం, వాళ్ళు భోజనం అన్నీ చేస్తున్నారు. ఈరోజు ఉదయం కూడా చాపర్స్ నిన్న వచ్చినాయి, వాపసు వెళ్ళిపోయినాయి. వాటర్ లేకుండా ఇలా మార్నింగ్ వచ్చినాయి, వాపసు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు వర్షం తగ్గిన తర్వాత ఆఫీసరు రిపోర్ట్ ఇచ్చిన వెంటనే మళ్ళీ నాలుగు చాపర్ వచ్చినాయి, మళ్ళీ కాపాడినాం.
ఆర్మీ హెలికాప్టర్ రప్పించడంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక పాత్ర. ఐదు ప్రాణాలు ఈ రోజు నిలబడ్డాయి.
కీలక అందరు అందరి సహకారం అందరి సహకారంతోనే ఎందుకంటే అలా ఇది లేదంటే మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు సైనిక హెలికాప్టర్ పంపితే ఇబ్బందులు వచ్చినాయి.
ఐదు ప్రాణాలు నిలబడ్డాయి
అంటే వాళ్ళు ఏం చేసినట్టు ఇప్పుడు తెలంగాణలో ఇబ్బంది ఉంది కాబట్టి ఈ నాలుగు చాపర్స్ ఇక్కడనే పెడతాము, దాన్ని ఎట్లా వాడుకోండి అని చెప్పి వాళ్ళు నిన్న వెంటనే సీఎం ఆఫీసుకు సమాచారం ఇవ్వడం, ప్లస్ అందరి అధికారులు అందరూ కూడా నిన్న అలర్ట్ చేయడం జరిగింది. మీకు హెలికాప్టర్ ఇబ్బంది లేదు, జిల్లాలో ఉన్న తెలంగాణలో అధికారులు అందరూ మీరు భయపడాల్సిన అవసరం లేదు, చేపలు రెడీ ఉన్నాయని చెప్పి. ఇబ్బంది ఏమొస్తుందంటే చేపలు అవ్వడానికి వాతావరణం అనుకూలించాలి, దానివల్ల కొంచెం ఇబ్బంది వస్తుంది.
సార్. బాధితుల్ని కలిశారు, వాళ్ళు ఏమన్నారు? మిగతా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి, రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పగలరు
దయచేసి ఇబ్బందులు ఉన్నప్పుడు అధికారులకు సమాచారం ఇవ్వండి, మీరు ఇబ్బంది పడకుండా చూసే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజలు కానీ అందరూ ఒకరికొకరు సహకరించుకొని మనం ముందు పోయే ప్రయత్నం చేయాలి. తిట్టుకున్నది అంటే ఈ వర్షాలు తగ్గినాక పొట్టు పొట్టు తిట్టుకోవచ్చు, దాని ఇబ్బంది ఏం లేదు.
సార్? ఐదుగురు బాధితుల్ని కలిశారు కదా సార్, వాళ్ళు వాళ్ళు మీతో మాట్లాడారు, ఏమంటారు?
భరోసా వాళ్ళకు పునర్జన్మ అంతే. మహేష్ స్వామి ఏం పేరు పేరు స్వామి కదా, అంత స్వామిలో ఉన్నారు. నీ పేరే పేరు స్వామి, అంత స్వామిలో ఉన్నారు. ఇదే స్వామి కాపాడిండు, రాజనాథ్ స్వామి కాపాడాడు. చూస్తా చూస్తాను చూస్తాను. ఇప్పుడు ఆదిశన కూడా నిన్నటి నుంచి మేము ఇద్దరం ఒక పది సార్లు ఫోన్ మాట్లాడుకున్నాం. పొన్నం ప్రభాకర్ గారు నాకు తెలిసి ఒక పది సార్లు ఫోన్ మాట్లాడారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మూడు నాలుగు సార్లు మాట్లాడారు. జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఎప్పుడు సమన్వయం చేసుకుంటూనే ఉన్నారు. ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ పార్టీ ఈ పార్టీ కన్నా అందరూ సమన్వయం చేస్తే మనం కాపాడుకునే ప్రయత్నంలో ఈజీ ఉంటుంది మనకి. Thank you.
రాష్ట్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకొని ఆర్మీ హెలికాప్టర్లు రప్పించాం, బాధితులను అయితే కాపాడామని చెప్పేసి కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు. కెమెరా పర్సన్ శశి, భాస్కర్, ఈటీవీ, నర్మల నుంచి.
ఇట్రా ఇట్రా
కొంచెం దూరం జరుగురే.
జరగే ఈడే ఈడే.
ప్లీజ్ మీడియా అనుకోని చెప్తా ఒక నిమిషం.
అన్న కొంచెం అజయ్ భాయ్ వెనక్కి తీసుకుందాం
మీరు మీడియా అనుకోని కొంచెం మీడియా అనుకోని
అన్న నువ్వు నువ్వు
బాబు బాయ్స్ ఉండండి.
అలా నువ్వు బాధితులు రాని ఇట్రా బాబు.
అన్న నాకు
జరగండి
అన్న, అన్న మనం మనం మాట్లాడుకున్న
అన్న, నువ్వు ఇట్రా
మీరు అట్లా ఉండి కొంచెం వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఇట్రా అన్న. బ్యాక్
వీళ్ళు ఎవరన్నా?
అలా వెనక జరుగు, వెనక జరుగు అన్న, నువ్వు జరిగే భయ్యా అన్న.
అన్నా, మనం మాట్లాడుకున్న ఫోన్ చేసి మేము కాన్ఫరెన్స్ ఉన్నాం. ఏ సైలెన్స్ ఉండు, ఆయన మాట్లాడితే బాబు నాకు ఈయన ఈయన వీళ్ళ తండ్రి. మనం ఆ రోజు ఈయనతో ఫోన్లో రాత్రి ఫోన్లో మాట్లాడి తుమ్మల నాయకులతో మాట్లాడి మీరు మాట్లాడుతూ లైన్లో అప్పుడే ప్రభాకర్ లైన్లోకి వచ్చింది కదా, చెప్పినాం అందరం కలిసి క్యాన్సిల్ చేసుకున్నాం అని చెప్పి. వీరితో పాటు
నీతో మాట్లాడే మాట్లాడే కదా,
అక్కడ పోయి లోపల మీరు ఈ కార్లు ఎక్కువ హాస్పిటల్ పోదాం ముందుగా.
యాభై సంవత్సరాలు హాస్పిటల్ తీసుకోవాలి ఇప్పుడు.
మీరు హాస్పిటల్కి ఒకసారి వచ్చి చెకప్ చేసుకుని వస్తారు బాబు.
ఎందుకంటే హెల్త్ మంచిదా, రాత్రి వర్షం వచ్చింది కదా, ఇప్పుడే ఇంటికి పోయి చూడాలి.
మీరు ఒకసారి హెల్త్ చెకప్ చేసుకుని వద్దాము. సిరిసిల్లకి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం. ప్లీజ్ హాస్పిటల్ మీరు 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 అటు రావండి, తీసుకోండి. మీరు అటు పోకండి. మీరు పోతారు చేస్తాను కాండ్రి కారెక్కుర్రి నా కారెక్కుర్రి.
మన మల్లేష్
ఫోటో ఫోటో
ఒక్కసారి రా, ఒక్కసారి రా, ఒక్కసారి.
ఆయనకు రమ్మను, నాయకులను రమ్మను.
చలో.
చలో.
మీరు రాండి.
ఏయ్ అరే ఇట్లా వెనక కాడ పట్టుకో,
వరదలో చిక్కుకున్న వారంతా మాత్రం రైతులు సురక్షితంగా
వాళ్ళు జారి పట్టుకో.
కేంద్ర మంత్రి కూడా వారిని కలవడం జరిగింది.
స్టిక్కర్ లేడా?
ప్రస్తుతం నాకు అందుబాటులో బండి సంజయ్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి.